Kota Srinivasa Rao cinema type కష్టాలు పడిన వ్యక్తి కాదు. ఆయన సినిమాల్లోకి రాకముందే ఆర్థికంగా బాగా సెటిల్ అయిన వ్యక్తి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉన్నత ఉద్యోగంలో ఉన్న కోట శ్రీనివాసరావు నాటకాలంటే ఆసక్తితో అప్పుడప్పుడు రంగస్థలంపై తన ప్రతిభను చాటుకునేవారు. సినిమాల్లోకి వెళ్లాలని నిర్ణయం తీసుకోవడమే కోట జీవితంలో అతిపెద్ద డెసిషన్ అట. చెన్నై వెళ్దాం, ఒకవేళ ఎవరు కాదంటే మన ఉద్యోగం ఎలాగో ఉంది కదా, మళ్ళీ జాబ్లో వచ్చి జాయిన్ అయిపోవచ్చు అనే ఆలోచనతోనే మద్రాసుకు వెళ్ళిన కోట తన ప్రతిభతో ఉన్నత స్థానాలకు ఎదిగారు. అయితే ఇదేం చిటికలో ఇలా జరిగిపోలేదు. మొదట్లో ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నారు ఆయన. మూడు నాలుగు సినిమాల్లోనే వందే మాతరం, ప్రతిఘటన లాంటి సబ్జెక్ట్స్ పడ్డాయి. ప్రతిఘటనకు స్పెషల్ జ్యూరీగా నంది అవార్డు కూడా వచ్చింది. కానీ కోట శ్రీనివాసరావు తీసుకున్న ఓ నిర్ణయం ఆయన్ను వివాదాల్లోకి నెట్టింది. సూపర్ స్టార్ కృష్ణ అండదండలతో వచ్చిన నా పిలుపే ప్రభంజనం, మండలాధీశుడు సినిమాల్లో అన్న ఎన్టీఆర్ను కించపరిచేలా పాత్రలు వేశారు కోట శ్రీనివాసరావు. నా పిలుపే ప్రభంజనంలో సలహాదారు అక్కుపక్షిగా, మండలాధీశుల్లో అయితే భీమారావు అంటూ ఏకంగా ఎన్టీఆర్ క్యారెక్టర్నే ప్లే చేశాడు. అన్నగారి అభిమానులకు విలన్గా తయారయ్యారు అప్పుడు కోట. అప్పట్లో కోట ఎక్కడ తిరిగినా కూడా అన్నగారి అభిమానుల నుంచి ఇబ్బందులు ఎదురయ్యేవి. దీంతో తట్టుకోలేక నేరుగా ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి క్షమాపణలు అడిగారట కోట శ్రీనివాసరావు. అప్పటికే అహనా పెళ్ళంట లాంటి సినిమాలు రిలీజ్ అయి కోటకు మంచి పేరు రావడంతో, బ్రదర్ మీరు కేవలం నటులు, మీ కర్తవ్యం మీరు చేశారు, మా వాళ్ళు ఇబ్బంది పెట్టుంటే మనసులో పెట్టుకోకండి, ఆల్ the best అని పంపించేశారట ఎన్టీఆర్. దాంతో జీవితంలో అతిపెద్ద వివాదం నుంచి బయటపడిన కోట ఇంకెప్పుడూ వెనుతిరిగి చూసుకుందే లేదు. ఎన్నో అత్యద్భుతమైన పాత్రలను అంతకంటే అద్భుతంగా నటించి మెప్పించారు కోట శ్రీనివాసరావు. ఎందుకు ఎన్టీఆర్కి వ్యతిరేకంగా వెళ్ళారు అంటే, అప్పట్లో తనకు అవకాశాలు వస్తున్నా తన గురించి మాట్లాడుకునే వాళ్ళు కాదని, పాజిటివ్ ఆర్ నెగిటివ్ తన పాత్రల గురించి చర్చ జరగాలని కృష్ణగారి మనుషుల ప్రోద్బలంతో ఇష్టంగానో అయిష్టంగానో ఆ పాత్రలను చేశానని తర్వాత పశ్చాత్తాపడ్డారు కోట శ్రీనివాసరావు. ఎందుకో కోటాకు భారీ బడ్జెట్ సినిమాలంటే అంతగా నచ్చేవి కావు. ఎస్ఎస్ రాజమౌళి బాహుబలి లాంటి ప్రాజెక్టులను తీవ్రంగా వ్యతిరేకించారు కోట. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్లు భారీగా ఖర్చు పెట్టి కోట్లు పోసి తీస్తే సినిమా అయిపోదని, ఆ ఖర్చుతో నలభై చిన్న సినిమాలు తీసుకోవచ్చని, నాలుగు వందల మంది ఆర్టిస్టులకు ఉపాధి లభిస్తుందని చెప్పేవారు కోట శ్రీనివాసరావు. పరభాషా నటులను మన తెలుగు ప్రేక్షకుల మీద రుద్దుతున్నారంటూ తన ఆవేదనను బహిరంగంగానే వ్యక్తం చేసేవారు. తన అభిప్రాయాలను నిర్భయంగా చెప్పడంలో కోట శ్రీనివాసరావు అస్సలు జంకేవారు కాదు. దీనివల్ల అనేక పర్యాయాలు వివాదాల్లో చిక్కుకున్న నటన పరంగా మాత్రం కోటాను వేలెత్తి చూపించగలిగే వాళ్ళు లేకపోవడంతో నలభై ఐదేళ్ల పాటు వెండితెరపై కోట శ్రీనివాసరావు ప్రభంజనం దిగ్విజయంగా సాగింది.